నమస్తే రైతు సోదరులకు, welcome to my channel. మార్కెట్లో చాలా రకాలైనటువంటి మినుము సాగు చేస్తున్నటువంటి వెరైటీ విత్తనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే PU5 అనేటటువంటి ఒక కొత్త రకం మినుము సాగునైతే మీకు ఈరోజు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ చూస్తున్నారు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ PU5 అనే వెరైటీ గురించి అయితే మాత్రం పూర్తి విషయాలు అయితే మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ PU5 అనేటటువంటి వెరైటీ పంతగాం యూనివర్సిటీ నుంచి అయితే వెలువడినటువంటి రకం అని అయితే చెప్పొచ్చు. ఇది సాదా వెరైటీ. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అన్ని కాలాలకి అనువైనటువంటి వెరైటీ ఈ PU5 అని అయితే చెప్పొచ్చు. ఎందుకు ఈ PU5 అన్ని కాలాలకి అనువు అంటే ఇది చెట్టు జాతి. ప్రధానంగా మనం చెట్టు జాతి అనేటువంటి వెరైటీ, ఎందుకంటే ఇది తీగ అయినట్టయితే కింద అనేది పాకి వర్షాకాలం అవుతుందంటే డ్యామేజ్ అయితే రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది గింజ అనేది. ఇప్పుడు మనం చూస్తే ఈ PU5 అనేటటువంటిది ఒక చెట్టు, మనం చూస్తున్నట్టు ఒక కాయ అనేది ఈ లేయర్ అనేది చాలా దృఢంగా ఉండటం వల్ల అయితే మాత్రం వర్షాకాలం వేసుకున్నా సరే మనకి మందంగా ఉండి వానకి తడిసినా సరే లోపల గింజ అనేది అయితే మాత్రం డ్యామేజ్ కాదు. దీని ప్రత్యేకత అని చెప్పొచ్చు ఇది. అందుకే అన్ని కాలాలకు అనువు అయితే చెప్తాం. అలాగే చెట్టు జాతి కావటం వల్ల ప్రధానంగా నిలబడి ఉంటుంది కాబట్టి కాపు వర్షానికి కూడా డ్యామేజ్ కాదు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ PU5లో వచ్చేసరికి మన నూగు అనేది అధికంగా ఉంటుంది అనమాట. ఈ నూగు శాతం అధికంగా ఉండటం వల్ల ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ PU5 అనే దాంట్లో ఈ నూగు శాతం అనేది అధికంగా ఉండటం వల్ల అయితే మాత్రం మినుములో ప్రధానంగా వచ్చే సమస్య మారుకు పురుగు. దాన్నే పూతల పురుగు అని అయితే మాత్రం రైతులు అంటూ ఉంటారు. ఈ పూతల పురుగు అనేది అది ఏమవుతుందంటే ఆ పూత అనేది ఒక్కసారి పురుగు టచ్ అయితే ఇక ఆ పింద అనేది పోద్ది అనమాట. ఇప్పుడు మనం ఈ పూతల పురుగు ఆస్కారం, ఎందుకంటే ఈ పైన ఈ నూగు అనేది విపరీతంగా ఉండటం వల్ల అయితే మాత్రం ఆ పూతల పురుగు అనేది పడకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ PU5లో ప్రధానంగా ఆ అధిక కాపు అంటే మినిమం 2 పూతలు అయితే వస్తుంది. ఆ 2 పూతలు పిందగా మారిపోయి త్వరగా. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఇది 80 రోజుల్లోనే మనకు హార్వెస్టింగ్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే ఎక్కువ మందులు అనేది స్ప్రే చేయకుండా మనకు తొందరగానే తీసుకోవచ్చు. ఇది ఎలాంటి నేలలకు అనువు అంటే ప్రధానంగా ఎలాంటి నేలకైనా సరే సారవంతమైన నేలలు అయితే మాత్రం అనువు అని చెప్పొచ్చు. ఇంకోటి చూస్తే ఇది నీటి ఎద్దడిని అలాగే నీళ్లు ఎద్దడి లేకపోయినా సరే ఇది అనేది అయితే మాత్రం మంచిగా అయితే దిగుబడి వస్తుందని చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ PU5 అనేది కూడా అంతా కూడా తలకాపు అనేది విపరీతంగా అయితే కాసి ఉంది. ఇప్పుడు మనం చూస్తే రెండో పూత కూడా అయిపోయి అక్కడక్కడ మూడో పూత కూడా పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, చేను అంతా కూడా ఎక్కడా కూడా పల్లాకైతే కనిపించేటటువంటి అవకాశం అయితే లేదు దీంట్లో. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ PU5 అనే వెరైటీ అయితే మాత్రం రైతులకి మంచి ఆశాజనకంగా ఉందని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చేటప్పుడు ఏ రైతైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ రైతైనా సరే ఈ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చేటువంటి వెరైటీనే కోరుకుంటారు కదా. అలాగే PU5 అనేది సాదా వెరైటీ మాత్రం రైతుల క్షేత్రాల్లో మాత్రం నెంబర్ 1 అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మనం PU31 చూసాం, pu 40 చూసాం, వాటన్నిటి కూడా అడ్వాన్స్ అని చెప్పొచ్చు ఈ pu 40 అనేటువంటి వెరైటీ. ఎందుకంటే గింజ గింజ కూడా సమానంగా ఉంటుంది. అలాగే తరగ శాతం అనేది 0 అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే తరగ శాతం ఎంత తక్కువ వస్తే మనకు అంత దిగుబడి వస్తుంది. ఇక్కడ రైతులు ఏం చెప్తున్నారంటే ఎక్కువ వేస్తున్న రైతులందరూ కూడా మినిమం ఎంతలో తక్కువలో తక్కువ డ్యామేజ్ చేసుకున్న సరే 8 నుంచి అయితే మాత్రం 10 క్వింటాలు అయితే వస్తున్నాయి అని అయితే చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది అయితే మెట్ట మీద వేసింది అనమాట. మెట్టకైతే మాత్రం 12 కేజీలు సరిపోతాయి. వరి మాగాళ్ళు అయితే 20 కేజీలు అయితే జిమ్ముకోవాలని అయితే చెప్పొచ్చు. ఇంకా మీకు ఈ pu 40 గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయండి. మా ఇన్స్టా అండ్ ఫేస్బుక్ ని ఫాలో చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my channel.